అందరికీ నమస్కారం. ఈ పండగ బిజీల వల్ల నేను వీడియోలు చేయలేకపోయాను, కొంచెం పని ఉంది. చాలామంది ఫోన్లు చేసి ఎందుకు నువ్వు వీడియోలు చేయట్లేదు, మంచి మంచి విషయాలు చెప్తున్నావు అని అడుగుతా ఉన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. మిత్రులారా, గత 30 సంవత్సరాలుగా దేశం, రాష్ట్రం రాజకీయాలను దగ్గరుండి చూస్తున్నాను నేను. నాకు చాలా ఇంట్రెస్ట్, ప్రతిరోజు కూడా నేను చూస్తున్నాను. ఈసారి ఎప్పుడూ కూడా ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ తరఫున ఎవరు వెళ్ళినా అపాయింట్మెంటే ఉండేది కాదు. తెలుగు వాళ్ళ పర్వాలేదు రేపు రమ్మను, లేకపోతే ఖాళీ ఉన్నప్పుడు మన వాళ్ళు మన నాయకులు అలాగే బిహేవ్ చేసేవారు. అక్కడ వాళ్ళు కూడా మనల్ని అలాగే చిన్న చూపు చూసేవారు, మన గురించి పట్టించుకునేవాళ్ళు లేరు. అయితే ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ కాబట్టి మన తిను ధాన్యం మనవి మన పండుతున్నది కాబట్టి మనకి ఇబ్బంది లేకుండా భగవంతుడు నడుపుకుంటా వస్తూ ఉన్నాడు. మంచి నదులు ఉన్నాయి, అన్నీ ఉన్న సారవంతమైన భూమి ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్. అయితే ఈ 2024 సంవత్సరం, గతం వెళ్ళిపోయిన 2024 సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక మరుపురాని సంవత్సరంగా మిగిలిపోయింది మిత్రులారా. ఎందుకంటే కేంద్రంలో మైనారిటీ ప్రభుత్వం అవడం, మన తెలుగుదేశం ప్రభుత్వం, మన రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం 16 స్థానాలు, జనసేన 2, 18 స్థానాలు సపోర్ట్ వాళ్ళకి అవసరం అవడం, ఇవన్నీ కూడా మనందరికీ కలిసి వచ్చాయి. మన అదృష్టం అనుకోవాలి మనం. ఎందుకంటే అభివృద్ధి పరుగులు పెడుతోంది. మన వాళ్ళు ఢిల్లీ వెళ్ళి అడగడం భయం, వెంటనే ఇచ్చేస్తున్నారు, డబ్బు ఇస్తున్నారు. మన ప్రపోజల్కి పెర్మిషన్ ఇవ్వడానికే కష్టమైపోతున్నటువంటి పరిస్థితుల్లో మనకి డబ్బు ఇస్తున్నారు. ఒక పక్క భోగాపురం ఎయిర్పోర్ట్ పరిగెడుతుంది, 2026 జూన్ కల్లా పూర్తి అయిపోతుంది అంటున్నారు. వైజాగ్ ఎయిర్పోర్ట్ అప్పుడు వీళ్ళకి నేవీ వాళ్ళకి అప్పచెప్పేస్తాం అంటున్నారు. మరోపక్క విశాఖపట్నంలో ఇండస్ట్రీస్ అన్నీ కూడా టాటా ఇండస్ట్రీస్, తర్వాత అదాని ఇండస్ట్రీస్, నోవాడి, ఇవన్నీ పెద్ద పెద్దవన్నీ లోకేష్ గారు తీసుకొస్తా ఉన్నారు. అమరావతిని పరుగులు పెట్టిస్తున్నారు. అమరావతికి కేంద్రం నిధుల వరద. ఒకసారి 3,500 కోట్లు, ఒకసారి 4,000 కోట్లు, ఒకసారి 11,000. ఈ అప్పును కూడా వాళ్లే తీర్చుకుంటాం అంటున్నారు. వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పిచ్చి వాళ్లే తీర్చుకుంటాం అంటున్నారు. ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఏమంటున్నారంటే 2028 సంవత్సరం కల్లా అమరావతిని 50% పూర్తి చేస్తాం, మిగతా 50% నిధుల్ని ఆ అమరావతి తెచ్చుకుంటుంది, దాని ప్రకారమే 100% పూర్తవుతుంది అంటున్నారు. మిత్రులారా, మన పిల్లలకి హైదరాబాదు, మద్రాస్, ఢిల్లీ వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి మరి భవిష్యత్తు రాదు. మన పిల్లలు మంచి భవిష్యత్తు ఉంటుంది మన అమరావతిలో. రెండవది, పోలవరంని సెకండ్ డయాఫ్రంట్ వాల్ పూర్తి చేశారు. నిన్నటి నుంచి జనవరి 1 నుంచి స్టార్ట్ చేశారు. బహుశా 2-3 రోజుల్లో పూర్తి అయిపోతుంది. దానికి కావలసినటువంటి నిధులు కూడా కేంద్రమే ఇస్తుంది. అసలు మనకి కేంద్రం ఇంతలా పట్టించుకుని మన నిధులను మనకి ఇవ్వడం, మన స్టేట్ డెవలప్ చేయడం, ఇవన్నీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. నిన్న కాక మొన్న అమిత్ షా గారు అమరావతి వచ్చి ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కూర్చోబెట్టి మీ రాష్ట్రానికి సరిపడా నిధులు ఇస్తాను, మీరిద్దరూ ఒక మంచి అండర్స్టాండింగ్తో డెవలప్ చేయండి అని చెప్పి వాళ్ళు ఆయన మాట ఇచ్చారు. అది తడవు మన పవన్ కళ్యాణ్ గారు ఏజెన్సీ ఏరియాలో రోడ్లు వేయిస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి రహదారిని రోడ్లని పూడ్చారు. చాలా బాగుంది. నేను దగ్గరుండి చూస్తున్నాను, అభివృద్ధి కంటికి కనబడుతోంది. ఏ పార్టీ చేసిందా, ఏ నాయకుడు మనకు అనవసరం రాజకీయాలు. మనకు అభివృద్ధి, ప్రజలుగా మనకు అభివృద్ధి కావాలి. మనం చూస్తున్నటువంటి అభివృద్ధి ఇప్పుడు కనబడుతోంది. ఇది మన అదృష్టం కింద భావించాలి. తొలి సంవత్సరంలోనే ఇన్ని విజయాలు సాధించినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం రానున్న 4 సంవత్సరాల్లో కూడా మరిన్ని విజయాలు చేసి మరిన్ని నిధులు తెచ్చి మోడీ గారి ఆశీస్సులతో, అమిత్ షా గారి ఆశీస్సులతో, నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్ ఆవిడ కూడా మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆ వాళ్ళందరి ఆశీస్సులతో మన ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేసి, ఎందుకంటే గత 10 ఏళ్ళు అయింది రాష్ట్ర విభజన జరిగిపోయి, హైదరాబాద్ వాటా వదులుకోవడానికి పోలవరం ఇచ్చారట. అది ఏమిటో ఆ పద్ధతి నాకు బాధపడలేదు. అమరావతి ఆ పోలవరాన్ని అమరావతి క్యాపిటల్ పెట్టుకోవడానికి ఒప్పుకుని ఆ క్యాపిటల్కి వాళ్లే డబ్బిస్తా అన్నారు. అయినా ఎవరు మనం పట్టించుకోలేదు. మన అదృష్టం నెత్తిన పాలు పోసింది 2024 సంవత్సరం. మన అదృష్టం కొద్దీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మంచి మెజారిటీతో గెలిచి అభివృద్ధి ఎలా చేయాలా అనేది భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఒక మాటమే ఉండి రానున్న భవిష్యత్ తరాలకి, మన పిల్లలకి ఉపాధి అవకాశాలు పెంచి ఎన్విరాన్మెంట్ చుట్టుపక్కల ఉన్నటువంటి దీన్ని కూడా బాగు చేసి రోడ్లు, రోడ్లు, తర్వాత మనకున్నటువంటి ప్రాజెక్టులు, ఎయిర్పోర్ట్స్, ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా డెవలప్ చేసి మన రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్తారని చెప్పి మనం ఆశిద్దాం. మిత్రులారా, ఈ శుభ సందర్భంలో ఈ వీడియో వల్ల ఎవరికైనా మనసు నొప్పితే క్షమించండి. నా పేరు Gangaraju. Thank you.